మూడో వ్యక్తి ఎవరండి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, వష్ వషా వరజులున్ కల్బుహు ముఅల్లకున్ ఫిల్ మసాజిద్. ఎవరి హృదయం అయితే మస్జిదులో నిల అంటి పెట్టుకొని ఉంటుందో మస్జిదులకు, ఇక్కడ ముసలోళ్ళ, పెద్దోళ్ళ, స్త్రీల, పురుషుల, పిల్ల ఎవరు చెప్పలా, ఎవరైనా సరే వాడి హృదయం ఎక్కడుంటుంది? నమాజ్కి వెళ్ళి వస్తే మళ్ళీ అజా ఇస్తే ఎప్పుడెప్పుడు మస్జిద్కి వెళ్ళాలా, ఎప్పుడెప్పుడు అజా అవుతుంది అని చూసుకొని ఉంటాడు. మస్జిద్కి వెళ్ళి ఏం చేయాలి? నమాజ్ చేయాలి, ఖురాన్ చదువుకోవాలి, లేదా మస్జిద్ ఏదైనా పడింది తీసుకొని చీపురు చిమ్మండి, ఏం కాదు. అజా ఇవ్వండి, మా మాలిం సాబ్కి రిక్వెస్ట్ చేసుకుని నేను అజాన్ ఇస్తాను, ఇవ్వండి, అల్హమ్దులిల్లా. మరియు మస్జిద్ యొక్క మీ దగ్గర ధనం ఉంది, మస్జిద్ యొక్క ఖర్చులు ఎలా ఉన్నాయి, మస్జిద్ కమిటీని సంప్రదించండి. ఏమండి ఫ్యాన్ లేపిద్దామా, లేకపోతే కుళాయిలు ఏమైనా బాగు చేపిద్దామా, లేక ఇంకా ఏమైనా పనులుంటే చెప్పండి, ఏదో అల్లా ఇచ్చిన దాంట్లో తోచిన దాంట్లో సహాయం చేస్తాము. మస్జిద్ గురించి ఆలోచిస్తుంటాడు. ఇంట్లో ఉన్నా, అంగడిలో ఉన్నా, వాడు పిక్నిక్కి వెళ్ళినా, రోడ్డు మీద ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా అల్లా యొక్క గృహం గురించి ఆలోచిస్తాడు.